కొయ్యూరు గ్రామంలోని తన తల్లిదండ్రులతో కలిసి జీవిస్తున్న అభయ్ నిస్సహాయమైన రైతు కుటుంబానికి చెందిన అమాయకుడు. అతను కష్టపడి వ్యవసాయం చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అభయ్ తన శుద్ధమైన మనసుతో అందరికీ ప్రియమైన వ్యక్తి. కానీ అతని జీవితాన్ని తలకిందులు చేసే సంఘటన నగరానికి వెళ్ళిన తర్వాత జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, రొమాంటిక్ స్టోరీస్కి మీ అందరికీ సాదర స్వాగతం. ఈ పాడ్కాస్టింగ్లో మా ఈ యొక్క వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ చేయొద్దు. సో వీడియోని స్టార్ట్ చేద్దాం. తన కుటుంబ పరిస్థితిని మెరుగుపరుచుకోవటానికి అభయ్ నగరానికి వెళ్తాడు. అక్కడ అతను ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం పొందుతాడు. అదే సమయంలో అతని జీవితంలోకి ప్రవేశిస్తున్న సమీర, ఒక అందమైన చదువుకున్న నగరపు అమ్మాయి. అభయ్కు సమీరాను చూసి చూడగానే అంటే ప్రేమ పుడుతుంది. అతను ఆమెను గుండెల్లో పెట్టుకొని ప్రేమిస్తాడు. అయితే సమీర ఆలోచనలు వేరే ఉంటాయన్నమాట. ఆమె డబ్బు ఆశతో అందరినీ మోసం చేసి జీవిస్తుంది. సమీర అభయ్ అమాయకత్వాన్ని ఉపయోగించుకోవాలని అనుకుంటుంది. కానీ అభయ్ ఆమెను నిజమైన ప్రేమతో చూస్తుంటాడు. సమీర అభయ్కు ప్రేమ పేరుతో వల వేసి అతనిని తన వైపు తిప్పుకుంటుంది. ఆమె మాటలు, వేషాలు అభయ్ను పూర్తిగా తన వైపు లాక్కుంటాయి. అయితే సమీరాకు ప్రేమతో సంబంధం లేదు. ఆమెకు కావాల్సిందల్లా అభయ్ వద్ద ఉన్న భూమి, డబ్బు మాత్రమే. సమీర అభయ్ను వాడుకొని అతని కుటుంబ భూమిని తన పేరు మీద రిజిస్టర్ చేయించుకుంటుంది. తన ప్రేమకు నిజాయితీగా నిలబడ్డ అభయ్ ఆమె చెప్పిన ప్రతీదీ నమ్మి అన్ని డాక్యుమెంట్లు ఆమెకు అప్పగిస్తాడు. కానీ అలా చేసి అతను తన జీవితంలో చేసిన అతిపెద్ద తప్పును గ్రహించలేకపోతాడు. ఒకరోజు అభయ్ తన భూమి పోయిందని సమీరా నేరుగా మోసం చేసిందని తెలుసుకుంటాడు. ఆమె అతన్ని వదిలేసి ఒక నూతన జీవితం ప్రారంభించేందుకు బయలుదేరుతుంది. ఇది తెలుసుకున్న అభయ్ పూర్తిగా తడిచిపెట్టుకుపోతాడు. ఆయన కుటుంబం, స్నేహితులు కూడా అతన్ని నమ్మకపోయే స్థితిలో ఉంటారు. తన జీవితంలో తనే హీనంగా మారిపోయినట్లు అనిపించిన అభయ్ ఇకపై ఏమాత్రం అమాయకంగా ఉండకూడదని నిర్ణయించుకుంటాడు. అతను తనని మోసగించిన సమీరాను నేల చూపులు చూడాలనే ప్రతిజ్ఞ చేస్తాడు. అభయ్ తన జీవితాన్ని తిరిగి తెచ్చేందుకు కొత్త వ్యాపారం ప్రారంభిస్తాడు. అతను కష్టపడి పనిచేసి తన స్థాయిని పెంచుకుంటాడు. కొన్నాళ్ల తర్వాత అభయ్ ధనికుడుగా మారి సమీరా స్థాయికి ఎదుగుతాడు. సమీరా అనేక మందిని మోసం చేస్తూ తిరుగుతుంటుంది. అయితే అభయ్ ఆమె గతాన్ని తెలుసుకొని ఆమెను ఎలా దెబ్బతీయాలో ప్లాన్ చేస్తాడు. మీడియా సహాయంతో సమీరా గతాన్ని బయటపెట్టి ఆమె మోసాలు ప్రపంచానికి తెలియజేస్తాడు. అభయ్ తన నష్టం అభయ్ తన నష్టం తిరిగి తెచ్చుకోవడానికి సమీరాకు ఎదురుగా ఒక పెద్ద వ్యాపార పోటీని తెరుస్తాడు. సమీరా వ్యాపారాన్ని నాశనం చేయడానికి అతను పక్కా ప్లాన్ వేశాడు. ఆమె అన్ని వైపులా ఓడిపోయి చివరికి రోడ్డున పడుతుంది. సమీరా చివరికి పూర్తిగా ఓడిపోతుంది. తన తప్పుడు చర్యల వల్ల ఎవరి సహాయం కూడా లేకుండా ఒంటరిగా మారుతుంది. అభయ్ తన భూమిని తిరిగి పొందుతాడు. తన కుటుంబాన్ని గౌరవంగా కాపాడుకుంటాడు మరియు తన జీవితాన్ని సవ్యంగా తీర్చిదిద్దుకుంటాడు. ఈ కథలో ప్రేమ, మోసం, నమ్మకం, ప్రతీకారం, విజయం అన్నీ మిళితమై ఉంటాయి. నమ్మకాన్ని ద్రోహం చేసిన సమీర తన తగిన శిక్షను అనుభవించగా, అభయ్ తన జీవితం మళ్ళీ గెలుచుకుంటాడు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Bye bye.